అత్రి మహర్షి అనసూయ దంపతులకు జన్మించిన వాడే దత్తుడు. దత్తావిర్భావ ఘట్టం భాగవతంలో మరియు దత్తపురాణంలో ప్రస్తావించబడి ఉంటుంది. అత్రి మహర్షి ఈశ్వరుని గురించి బ్రహ్మదేవుని ఉపాసనతో అనుజ్ఞతో వృక్షపర్వతంపై తపస్సుకు ఉపక్రమిస్తాడు. ఈశ్వరుడు అంటే సృష్టి స్థితి లయ కారకుడు. ఈశ్వరుణ్ణి తెలియజేసే మంత్రం ఒకటి ఉంది, అదే ప్రణవనాదం అంటే ఓంకారం. ఈ ఓంకార మంత్రాన్ని బ్రహ్మదేవుడు అత్రి మహర్షికి ఉపదేశిస్తాడు. ఓంకారంలో ప్రధానంగా మూడు భాగాలు ఉంటాయి. అకార, ఉకార, మకారాలు. విడిగా అంటే ఆ, ఉ, మ. అదేవిధంగా కలిపి అంటే ఓం. అలా తపస్సు చేసుకుంటున్న అత్రి మహర్షికి ఒక జ్యోతి ప్రత్యక్షమవుతుంది. బ్రహ్మస్వరూపం, విష్ణు స్వరూపం, రుద్రస్వరూపం. అత్రి మహర్షి వారిని చూసి ఇక్కడికి నాచే ఆహ్వానించబడ్డ దైవం మీలో ఎవరు అని అడుగుతాడు. నీ సత్సంకల్పంతో దేనిని ధ్యానించావో ఆ స్వరూపమే నీ ఎదురుగా కనబడింది అని అన్నారు. ఈ మూడు స్వరూపాలను చూసి అత్రి ఆనందించి వారికి నమస్కరించాడు. అప్పుడు ముగ్గురు విడివిడిగా ముగ్గురు రూపములతో అత్రి అనసూయలకు కుమారులుగా కలగడానికి సంకల్పించుకొని వరాన్ని అనుగ్రహించారు. అలా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అనుగ్రహంతో జన్మించిన వాడే దత్తాత్రేయుడు.